ఏ కాలంలోనైనా సరే మనం ఈ స్ప్రేని వాడుకోవచ్చండి. మెయిన్లీ మిల్లీ బగ్స్తోని మనం సమస్యలు అయితే ఎక్కువ పడుతూ ఉంటాం కదా, వాటికి కూడా మంచిగా పనిచేస్తుంది. అంటే కెమికల్స్ అనేది యూజ్ చేయకుండా మనం పంట అయితే తీసుకుంటున్నాం కదా, మొదట్లో నుంచి కింద భాగంలో కూడా మనం ఇలా స్ప్రే చేసేసుకోవాలి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి చాలా యూస్ఫుల్ టాపిక్ అండి, అండ్ అందరికీ కూడా అవసరం పడుతుంది ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను ఇప్పుడు. సో ఈ వీడియో అనేది నేను దగ్గర దగ్గర 1.5 మంత్ బ్యాక్ చేయాలి, కాకపోతే రిజల్ట్స్ చూడాలి కదా అని చెప్పి నేను వెయిట్ చేశాను. ఇప్పుడు చాలా బాగా పనిచేసింది నాకు, అందుకే మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను. సో ఖచ్చితంగా వీడియో అనేది ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ తెలిసిందే కదండి, నేను మేడ మీద అయితే పని చేస్తున్నాను కదా, ఆ మొక్కలన్నీ కూడా నేను కిందన పెట్టేశాను. అంతా క్లమ్జీ క్లమ్జీగా ఉంది, ఏ మొక్క ఎక్కడ పెట్టాము అసలు ఇంపార్టెంట్ మొక్కలు అనేవి కొన్ని ఉంటాయి కదండి, మనకు బాగా నచ్చినవి, కొన్ని బాగా పనికొచ్చేవన్నీ కూడా ఎక్కడెక్కడ పెట్టేసామో పెట్టేసామన్నమాట. అంతా క్లమ్జీ అయిపోవడం వల్ల ఏంటంటే ఇది ఓపెన్ ప్లేస్ కాబట్టి నాకేంటంటే కొంచెం బీస్ అవి అట్రాక్ట్ అవుతూ ఉంటాయి. ఓపెన్ ప్లేస్లోని రకరకాల బీస్ అండి, ఒక్క రకమని నేను చెప్పలేను కదా. సో మొక్కలు కూడా దగ్గర దగ్గర ఉండడం వల్ల ఏంటంటే కొంచెం పెస్ట్కి గురవుతూ ఉంటాయి. సో ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను నేను. కొన్ని మొక్కలు అయితే నేను కంట్రోల్ చేసుకున్నాను, అది ఎలా కంట్రోల్ చేసుకున్నాను అనేది మీకు షేర్ చేస్తాను. సో రండి, ఇప్పుడైతే మనం పెరటి తోటలో ఉన్నాము. ఒక్కొక్కటి నేను క్లియర్ చేసుకుని వస్తానన్నమాట. కొన్ని అయితే మొక్కలు బాగా డ్యామేజ్ అయిపోయినాయి, ఆ మొక్కలు కూడా నేను కాపాడుకున్నాను. ఇగోండి, ఇక్కడ ఉన్న మొక్క చూస్తున్నారు కదా, ఇది గరుడ నందివర్ధన, ఎంత పెద్దదైందో చూస్తున్నారు కదా. సో దీనికి ఏంటంటే బాగా పెస్ట్కి గురైంది. నేను ఇది స్ప్రే చేసిన తర్వాత చాలా చక్కగా వచ్చింది, బుషీగా వచ్చింది. ఇప్పుడు కొత్త కొత్త చిగుర్లు కూడా వచ్చినాయి. ఆకులు చూసారు కదా ఎంత ఆకుపచ్చగా ఉన్నాయి, చక్కగా మారిపోయాయి అనమాట. రిజల్ట్స్ కూడా చాలా బాగున్నాయని చెప్పి ఇదైతే మీకు షేర్ చేస్తున్నాను. సో అయితే నేను వాడుకున్న ప్రొడక్ట్ ఏంటి, ఎవరి దగ్గర నుంచి వచ్చింది, ఇవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. సో ప్రస్తుతానికి ఏంటంటే నాకు ఇంత క్లమ్జీ ఏరియాలోను కూడా మంచి మంచి ఇంపార్టెంట్ మొక్కలు కొన్ని ఉన్నాయండి. అవన్నీ కూడా పాడైపోతున్నాయేమో అని చెప్పి గాబరా అయితే పడ్డాను. కాకపోతే ఏంటంటే పర్వాలేదు, బ్రతికించుకున్నాను కొన్ని. సో కొంచెం pest అనేది ఎక్కువ పట్టకుండా వాటిని అయితే కాపాడుకున్నాను. సో అయితే హ్యాపీ అండి. హ్యాపీ విషయం మీతో షేర్ చేయాలని చెప్పి ఈ విషయం మీకు చెప్తాను అనమాట. అయితే రండి, నేను ఏం వాడాను, ఎలా వాడాను, మనం అది కూడా వాడేమనుకుంటే organic అయి ఉండాలి, అప్పుడే మనం వాడుకుంటాం అనమాట. అంటే కెమికల్స్ అనేది యూజ్ చేయకుండా మనం పంట అయితే తీసుకుంటున్నాం కదా. సో మీకు ఒక మంచి బెస్ట్ pest oil చూపిస్తానండి ఒకసారి. organic అనమాట, అది కూడా organic వాడతామని చెప్పాను కదా, అది ఎవరి దగ్గర నుంచి వచ్చింది అనేది చూపిస్తాను రండి ఒకసారి చూడండి. గుమ్మడి ఫ్లవర్ అనమాట. గుమ్మడి ఫ్లవర్తోని మనం ఆమ్లెట్ చేసుకుంటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఆల్రెడీ నేను ఛానల్లో కూడా పెట్టాను, షార్ట్ రూపంలో కూడా చేశాను, చాలా బాగుంటుందండి. డిఫరెంట్గా అన్నీ ట్రై చేయాలన్నమాట. సో వాటర్ అయితే తెచ్చిపెట్టాను. ఈ వాటర్ బకెట్ వచ్చేసి మనకి 20 లీటర్స్ అనమాట. దీంట్లో ఏం కలుపుతున్నాం అనుకుంటున్నారా? ఇదిగోండి, the best pest oil. ఇది వచ్చేసి నేను సంపత్ దగ్గర నుంచి తెప్పించుకున్నాను. మన Org Gardener Sampath గారు ఉన్నారు కదా, తన దగ్గర నుంచి తెప్పించుకున్నాను. ఇది ఫుల్లీ organic అనమాట.
మనం గార్డెనర్స్ అందరం కూడా మరి gardening చేస్తున్నాము, చాలామంది చాలా రకాలుగా వాడుతున్నారు. సో అందరూ వాడిన తర్వాత ఓకే నాకు ఒక సమస్య ఉందని చెప్పి ఒకసారి సంపత్కి చెప్పాను. ఆల్రెడీ ఇప్పుడంటే ఈ సమస్య ఇలా మొక్కలు మార్చడం వల్ల వచ్చింది. మొదట్లో కూడా కొంచెం పెస్ట్కి బాగా అటాక్ అయిపోయాయి అనమాట లాస్ట్ ఇయర్ అంతా కూడా. అప్పుడు అడిగాను, అడిగితే మొన్న రీసెంట్గా నేను వెళ్ళేటప్పుడు చెప్పాడు ఇది బాగా పనిచేస్తుంది అక్క అని చెప్పి. సో ఇదైతే యూస్ చేశానండి, నిజంగా చాలా చక్కగా పనిచేస్తుంది. అయితే మనం వాటర్లోనే డైల్యూట్ చేసుకొని వేసుకోవాలి. ఇది నీమ్ oil లా కాదండి. సో మనం నీమ్ oil ఏంటంటే కొంచెం అడపాదడపా వాడేస్తూ ఉంటాం రెగ్యులర్గా, అదేంటంటే అంత హామ్ కాదు. సో ఇది వచ్చేసి చాలా చిక్కగా ఉంటుంది, ఎక్కువ కాన్సన్ట్రేటెడ్ అయ్యి ఉంటుంది కాబట్టి చాలా కొంచెం మోతాదులోనే ఇది యూస్ చేయాలి. సో ఇది వచ్చేసి 1 లీటర్ వాటర్కి 0.5 ml కలుపుకోవాలి. అంటే మనం 20 లీటర్స్ వాటర్ తీసుకున్నాం కాబట్టి 10 ml ఇది కలుపుకుంటే సరిపోతుంది. ఇది ఆరపాపాల మెజరింగ్ కప్ అండి. ఇందులో నేను 10 ml తీసుకుంటున్నాను. చాలా తక్కువ యూజ్ చేయాలి, 20 లీటర్స్కి ఒక 10 ml తీసుకున్నాను. అంటే చూసారు కదా, ఈ బాటిల్ అనేది మనకి చాలా వస్తుంది. కాకపోతే పిల్లలు ఉండేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి కాబట్టి నేను ఒక స్టోర్ రూమ్ ఉంటుంది చిన్నది, అందులో పెట్టి నేను తాళం అయితే వేసుకుంటాను. ఎందుకంటే మన ఇంట్లో పిల్లలు ఎక్కువ కదండి, ఏ టైంలో ఏది తీసేస్తారో చెప్పలేం కాబట్టి చాలా జాగ్రత్తగా వాడుతుంటాను. ఇలాంటివి అయితే అసలు చూపించను పిల్లల దగ్గరికి. సో ఇదంతా కూడా మనం ఇందులో కలుపుకోవాలి. చూడండి మంచి కలర్ వస్తుందండి ఇది. మనం నీమ్ oil గట్రా స్ప్రే చేసినప్పుడు మనం ఏవేవో కలుపుతూ ఉంటాం, ఇంకా దీనికి అంటుకొని ఉంది చూస్తున్నారా. ఒకసారి ఇదంతా కూడా కలిపేసుకొని మనం స్ప్రే చేసుకుందాం. ఇదైతే ఇంకా కలిపేసానండి. వాటర్ కూడా ప్యూర్గా తెచ్చుకున్నాను, ఇంకా వడకట్టాల్సిన అవసరం అయితే లేదు, అంటే స్టెయిన్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఇది క్యారీ చేసుకోవడానికి అవుతుందండి. ఈ స్ప్రేయర్ కూడా నేను సంపద దగ్గర తెప్పించుకున్నాను. ఈ స్ప్రేయర్ ఉండడం వల్ల ఏంటంటే నాకు చాలా పని అయితే సులువు అయిపోయింది అనమాట. ఎక్కడ పడితే అక్కడ క్యారీ చేసుకోవచ్చు. ఒక బకెట్ వాటర్ పట్టుకొని ఈ స్ప్రేయర్ పట్టుకెళ్ళిపోతే మనకి అయిపోతే, ఇక్కడ స్విచ్ ఉంటుంది కదండి, స్విచ్ ఆన్ చేసుకుంటే మనకి ఆన్ అయిపోతుంది అనమాట. ఇంకా మొక్క మొదట్లో నుంచి కింద భాగంలో కూడా మనం ఇలా స్ప్రే చేసేసుకోవాలి. ఇక చూసారు కదా, అన్ని మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. మెయిన్లీ మనకి ఏంటంటే టమాటోస్కి, మిరపకి చాలా తెగుళ్ళు అయితే పడతా ఉంటాయండి. అలాగే మన పువ్వుల మొక్కలకి వచ్చేటప్పటికి మందారాలు, గులాబీలు అనమాట, వాటికి కూడా మనం చక్కగా స్ప్రే చేసుకోవచ్చు. బాగా ఎక్కువ pest ఉంది, మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం అంటే మాట ఖచ్చితంగా వారంకి ఒకసారి కొట్టేసుకోండి ఈ స్ప్రేని. లేదు అనుకుంటే మనకి ఏంటంటే ఓ 15 రోజులకో 20 రోజులకో ఒకసారి కొట్టుకున్నా సరిపోతుంది. ఇది మనకి ఎక్స్టెన్షన్ వైర్ కూడా ఉంటుంది అనమాట, ఎంత దూరమైనా తీసుకెళ్ళొచ్చు. నేనేంటంటే బకెట్ వాటర్ తిప్పేసుకుంటుంటాను అనమాట, ఎక్స్టెన్షన్ వైర్ అంతగా వాడను. ఏ కాలంలోనైనా సరే మనం ఈ స్ప్రేని వాడుకోవచ్చండి. మెయిన్లీ మిల్లీ బగ్స్తోని మనం సమస్యలు అయితే ఎక్కువ పడుతూ ఉంటాం కదా, వాటికి కూడా మంచిగా పనిచేస్తుంది. అన్నిటికీ కొట్టుకోవచ్చు. కాకపోతే ఒకటి ఏంటంటే ఇలా pest మనం కొట్టుకునేటప్పుడు ఆ రోజు మటుకు మనం ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఏమీ harvest చేసుకోకుండా ఉంటే చాలా మంచిదన్నమాట. ఓకేనా? ఇవన్నీ కూడా ఇంక ఇలాగా మొక్క మొదట్లోని ఈ భూమి భాగంలో కూడా కిందనే స్ప్రే చేసుకుంటే ఇంకా కింద నుంచి కూడా మనకి ఏవి ఎక్కడానికి ఛాన్స్ లేకుండా ఉంటుంది. ఇంకా ఈ ఆయిల్లోని, ఈ బెస్ట్ pest ఆయిల్లోని అన్ని రకాల ఆయిల్స్ కలిసి ఉంటాయండి. అందుకే ఇది ఇంత మంచిగా పనిచేస్తుందేమో మరి. అయితే నెంబర్ అనేది నేను స్క్రీన్ మీద ప్లే చేస్తాను, డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఇగోండి ఇలా గోళాల్లో కూడా మనం కొట్టేసుకుంటే మంచిదన్నమాట. ఇంక ఇందులో విత్తనాలు అయితే వేయాలి, కాకపోతే ఎందుకైనా మంచిదని కొట్టేసుకుంటున్నాను. ఇది ములం మొక్క అండి, పైనుంచి తెచ్చేసిన ములంకాడ మొక్క అనమాట. టబ్లో పెట్టాను, అయినా సరే కాయలు అనేది వస్తుంది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారు, ఒకసారి ట్రై చేయండి. దీని కాస్ట్ వచ్చేసి వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్తే దీని కాస్ట్ తెలుస్తుంది. యాక్చువల్ ప్రైస్ ఏంటంటే మనకి 400 రూపీస్, వీళ్ళు 340కి ఇస్తున్నారనమాట మనకి. సో మీరు ఒకసారి వెబ్సైట్లోకి వెళ్తే మిగతా డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, మిగతా ప్రొడక్ట్స్ ఉంటాయి. చాలా యూస్ఫుల్ ప్రొడక్ట్స్ అండి సంపత్ దగ్గర ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి, ఓకేనా. నాకు మటుకు ఇది రావడం వల్ల చాలా మంచిది అయ్యింది. లేకపోతే ఈ ఇయర్ మటుకు నేను పెస్ట్కి బాగా గురైనండి. చాలా మటుకు ఏంటంటే మనం ఎక్కడైనా pest ఉంటే కొమ్మలు కట్ చేసడం, లేదంటే ఆకులు నులిపేయడం, లేదంటే బ్రష్ యూస్ చేసి దాన్ని అక్కడి నుంచి తొలగించడం అనేది చేస్తూ ఉంటాం కదా. ఏం లేదండి, సింపుల్గా మనం చేసేసుకోవచ్చు హ్యాపీగానే. ఇలా ఇంకా ఇక్కడ మొక్కలు వేయాలన్నమాట విత్తనాలు, అందుకే దీనికి కూడా కొట్టేసుకుంటున్నాను ముందుగానే, ఇంకెటువంటి ప్రాబ్లం ఉండదు మనకి. ఈ స్ప్రేయర్ కూడా మంచి పని చేస్తుందండి, చూస్తున్నారు కదా, ఈజీగా మనకు పని అయితే అయిపోతుంది. సో వీడియో అనేది ఇదండి, చాలా చక్కగా పనిచేసిన ఒక బెస్ట్ pest oil మీకు చూపించాను. ఖచ్చితంగా మీరు ఒక్కసారైనా వాడి చూడండి, మీకే తెలుస్తుంది. నేను చెప్పే కంటే మీరు ప్రాక్టికల్గా యూజ్ చేశారనుకో మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. సో ఇదండి వీడియో, ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను, ఎందుకంటే ఇక్కడ చాలా పని ఉంది. 100 లీటర్స్ వాటర్ కలుపుకుంటే నాకు కింద గార్డెన్ అయిపోతుంది అనమాట. సో బెస్ట్ అండి ఇది. 1 మంత్కి ఒకసారి నేను కొడతాను, లాస్ట్ మంత్ కొట్టాను, చాలా బాగుంది, మళ్ళీ ఇప్పుడు కొడుతున్నాను అనమాట, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.